ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం తత్సత్ శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. మొదటి శ్లోకం ధృతరాష్ట్రుడు ప్రారంభిస్తున్నాడు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు ఇట్లా అంటున్నాడు, ఓ సంజయ, యుద్ధము చేయవలనను అభిలాష గలవారైన నా పుత్రులను పాండవులను ధర్మభూమియగు కురుక్షేత్రమును చేరి ఏమి చేసిరి అంటే, ఈయన గుడ్డివాడు కాబట్టి సంజయునికి వరం ఇచ్చారు. ఎక్కడ అక్కడ సంజయ ఈయన దేశంలోనే ఉండారు, యుద్ధం కురుక్షేత్రంలో జరుగుతుంది. అక్కడ ఏం జరిగేది సంజయుడికి తెలుస్తుంది. అది రాజుగా ఉన్న ఈ ధృతరాష్ట్రుడికి వివరిస్తున్నాడు అక్కడ ఏం జరుగుతూ ఉండేది అంతా కూడా. అయితే ధృతరాష్ట్రుడికి ఎంతసేపు స్వార్థబుద్ధితో ఉన్నదని ఇంతకుముందు మనం అనుకున్నాం. ఆయన శరీరాన్ని పట్టుకున్నాడు, దేశాన్ని పట్టుకోవాలి. దేశంలో ఉన్న బిడ్డలందరూ నా వారు అనుకోవాలి. కాబట్టి కనీసం తన తమ్ముడి బిడ్డలను కూడా తన వారుగా భావించలే ఆయన. అందుకనే ఏమంటున్నాడు ఇక్కడ, నా పుత్రులు అన్నాడే కానీ నా తమ్ముడి బిడ్డల తర్వాత నా తమ్ముడి బిడ్డలని కూడా అనలా, పాండుపుత్రులు అంటున్నాడు. పాండవులు అని నేను అడుగుతున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది వివరించి చెప్పు అని ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు. సంజయుడు ఎంతో ధర్మాత్ముడు, ఉత్తముడు. ఆయనకు ఎప్పుడు ధృతరాష్ట్రుడికి జరిగిన మేలేంద్ర అంటే సంజయుడు సేవకుడిగా ఉండడం. సంజయుడు చెప్పేదంతా ఆయన ఏది ఉన్నది ఉన్నట్టు చెప్తాడు సంజయుడు. ప్రస్తుతం మీడియా ఏం చేస్తుందంటే ఎవరిన మెప్పు పొందడానికి ఉన్న వార్తలు తారుమారు చేసి చెప్తారనమాట. కానీ ఇక్కడ అట్ట కాదు. ఆయన ఈయన ఎంతున్నా ఎంత బాధపడతా ఉన్నా కూడా ఏమి బాధ కోసం మనం సర్దుబాటు చేద్దామనే లేదు. ఆడ యుద్ధంలో ఏం జరుగుతుందో అది కరెక్ట్గా తీసుకొచ్చి ఉన్నది ఉన్నట్టు వివరిస్తూ ఉంటాడు ఈయన. కాబట్టి ఆయన ఏమేమి వివరిస్తాడో తర్వాత చూద్దాం. ఇక్కడ ధృతరాష్ట్రుడు అడిగిన క్వశ్చనే ఒకరో ప్రాబ్లంగా ఉంది మనకు. ఎలా అంటే, నా పుత్రులు పాండుపుత్రులు అన్నాడు, నా తమ్ముడి బిడ్డలు అని ఈయన దగ్గర పెరిగారు వాళ్ళు కూడా. వాళ్ళిద్దరి మధ్య వచ్చిన గొడవ తీర్చాల్సిన బాధ్యత ఈయనే ఉంది. కానీ ఈయన ఆ వాళ్ళ రాజ్యం కూడా మాకు వస్తే, వాళ్ళ భాగం కూడా మా పుత్రులకే వస్తే బాగుంటుందిలే అని నేనే దురాశ ఇతనికి ఎక్కువ ఉంది.
ఇంతకుముందు కనుక్కున్నాం కదా, ఇతను ఆశాజీవి, ఎంతసేపు దురాశతోనే బతుకుతూ ఉంటాడు, త్యాగపూరితమైన ఆలోచనలు ఇతనికి రావు. అదే పాండురాజు త్యాగపూరితమైన హృదయం, కానీ ఆయన లేడు. వాళ్ళ పుత్రులు మాత్రం ఆయన వాళ్ళ నాన్న ఆశయం నెరవేర్చడానికి, సుసంపన్నమైన పరిపాలన ఇవ్వడానికి, రాజ్యం ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళ అన్ని ధర్మాలను పాటిస్తూ పద్ధతిగా ఉన్నారు. వీళ్ళు స్వార్థపూరితమైన రాజ్యకాంక్షకే చేరి స్వార్థపూరితమైన కోరికలు తీర్చుకోవడానికి కోసం వీళ్ళు రాజ్యం కావాలనుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య వచ్చిన ఆ గొడవను ఈయన వివరిస్తూ ఉన్నాడు సంజయుడు ఇతనికి. ఇక్కడి నుంచి ప్రతి శ్లోకము గమనించుతూ శ్రీకృష్ణార్పణమస్తు.